TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం గ్రామ పంచాయతీ పరిధిలో గల బుధవారం వారసంత వేలంను పి శ్రీనివాస్ MPDO జి అనిల్ కుమార్ MPO పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. వేలంపాటలో భాగంగా తాండూరు మండలం కిష్టంపేట వాస్తవ్యులు షేక్ మోనిన్ అలీ అత్యధికంగా 1,02,000 రూపాయలకు వారసంత వేలంను దక్కించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు పంచాయతీ కార్యదర్శి డి దివాకర్, గ్రామ పెద్దలు, వేలం డిపాజిట్దారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
వారం సంతలో వేలంపాటలో పాల్గొని రెండోసారి వేలంపాటలో పాల్గొని నాకే దక్కించుకున్నాను 1,02,000తోని 1,02,000 రూపాయలకు. దాంతో భాగంగా ఈరోజు MPDO ప్లస్ MPO sir ఇద్దరు, మన సెక్రటరీ సారు ఈ వేలంపాటలో పెట్టిన వేలంపాటలో 1,02,000కు నేనే విజయం సాధించుకున్నాను. దీంట్లో వసతులు కల్పించాలని కోరడం జరిగింది. అందులో భాగంగా మొదటిది డ్రింకింగ్ వాటర్. వచ్చిన వాళ్ళకు వారసంతలో వాటర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి, వేసవి కాలం కాబట్టి డ్రింకింగ్ వాటర్ ఎప్పటికి ఉండాలి కాబట్టి డ్రింకింగ్ వాటర్ ప్రపోజల్ ఒకటి. రెండోది పించింగ్ కూడా కావాలని చెప్పాము. మూడోది ఏమో ఇది వాటర్ ఒకటి, లైటింగ్ ప్రాబ్లం కూడా ఒకటి ఉంది కాబట్టి లైటింగ్ ప్రాబ్లం కూడా ప్రపోజల్ పెట్టినాము. వాటికి అన్నిటికీ ఓకే, ఈ 31 మార్చి లోపు చేస్తామని హామీ ఇచ్చారు. అదే పాటు టైలర్లు మన పక్క పంటి టైలర్ ఉన్నాయి, వారికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి రోడ్డుకు పార్కింగ్ ప్లేస్కు ఇబ్బంది ఉంది, వచ్చిపోవడానికి ఇబ్బంది కాబట్టి ఆ టైలర్ కూడా సెట్టింగ్ చేసే కార్యక్రమంలో ఉన్నారు. వారికి కూడా నెలవారీ అద్దె గురించి మాట్లాడడం జరిగింది. వారు కూడా నెలవారీ వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. నెలవారీ అద్దె కూడా వాళ్ళు కూడా అగ్రి అయ్యారు. దానిలో భాగంగా సార్ మిగతా ప్రాసెస్ అన్ని మాకు అందుబాటులో చేస్తామని, ఈ ఫండ్ ఇలాగే ఉంటే నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా దీనికి మేము ఏదో కొన్ని మా తరపున కూడా, మా పార్టీ తరపున కూడా, కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మేము కూడా ఏమైనా డెవలప్మెంట్ చేస్తాం. ఎమ్మెల్యే సార్ దృష్టికి, మా శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఏమైనా ఫండ్స్ ఏమైనా రిలీజ్ చేయమని చెప్పి ఎంపీఓ సార్కి కోరడం జరిగింది. అదేవిధంగా ఎంపీఓ సార్ కూడా సార్ గురించి ఏమైనా ఫండ్ రిలీజ్ చేసి షెడ్ అలాంటివి ఏమైనా తాత్కాలికంగా షెడ్ అలాంటివి చేస్తామని హామీ ఇచ్చారు. మెయిన్ సెంటర్లో ఉంది. దీనికి ఒకటి సులభ కాంప్లెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా సులభ కాంప్లెక్స్ మన ఈ ఏరియాలో వస్తుంది కాబట్టి సంతోషకరమైన విషయం. ఇప్పటిదాకా మన మండలంలో సులభ కాంప్లెక్స్ లేదు, సులభ కాంప్లెక్స్ వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో సులభ కాంప్లెక్స్ కూడా బుధవారం సంతకు ఆనుకునే ఉంటుంది. దీనివల్ల కూడా ప్రజలకు మంచి యూస్ఫుల్ అవుతుంది. కాంచెల్లి కొద్దిగా యూస్ఫుల్ ఉన్నారు కాబట్టి మాకు కూడా అనే అందుబాటులో ఉంటారు, ప్రతి సమస్యకు పరిష్కారం చేస్తున్నారు కాబట్టి అదే ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఈసారి కూడా నేను వేలం సాట్లో పాల్గొని తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఇచ్చే మాకు ప్రపోజల్, వీళ్ళు ఏ వర్క్ చెప్పినా కూడా వెంటనే.
తాండూరు గ్రామ పంచాయతీ పంచాయత్ సెక్రటరీ, మండలం తాండూరు, జిల్లా మంచిర్యాల. బుధవారం వారసంత వేలం ఈరోజు నిర్వహించడం జరిగింది.
గత సంవత్సరం 9 నెలలకు గాను 70,000కు వేలం వేయడం జరిగింది. 3 మంత్స్ గ్రామ పంచాయతీ నుండి కలెక్షన్ చేయడం జరిగింది. ఈసారికి నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి 2025-26 సంవత్సరానికి గాను 5గురు డిపాజిట్ చేసుకున్నారు వారసంత వేలం చేయడానికి. అందులో మోమిన్ అలీ అత్యధిక వేలం పాటలో భాగంగా 1,02,000కి వేలం పాటలో వారసంతను దక్కించుకోవడం జరిగింది. గతంలో తనకు వచ్చేసి అతనే వేలం పాట తీసుకోవడం జరిగింది. తనకు రెండోసారి ఏదైతే చుట్టుపక్కల ఉన్న షాపులకి ఇంతకుముందు వీక్లీ వీక్లీ కలెక్షన్ చేసేది, ఇప్పుడు వచ్చేసి మంత్లీ ఒకసారి కలెక్షన్ చేయడానికి వాళ్ళకు వాళ్ళ లబ్ధిదారులకు అవకాశం ఇచ్చేసి 350 to 400 వరకు నిర్ణయించడం జరుగుతుంది. దాంతోపాటు రీసెంట్గా అందులోనే ఒకటి మరుగుదొడ్డి శాంక్షన్ కావడం జరిగింది. అదొక 1-2 మంత్స్లో కంప్లీట్ చేస్తాం. ఆ లబ్ధిదారులు తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే ఇందులో వాటర్ వసతులు, లైటింగ్ కావాలని కోరడం జరిగింది. అది ఈ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అన్ని వసతులు కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి 3x3 metre చొప్పున వాళ్ళకి వచ్చేసి ఎవరైతే కూరగాయలు అమ్మకందారులు ఉన్నారో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చే 1-2 ఇయర్స్ లోపల దాన్ని షెడ్ల రూపకంగా ఏర్పాటు చేయడాన్ని MPDO గారు అవసరమైతే పంచాయతీ నిధుల నుండి కానీ లేదంటే ఎమ్మెల్యే గారు.